దక్షిణం ఫేస్ ఇంటికి దక్షిణం సైడు అంటే రోడ్ సైడ్ ఎంత ఖాళీ స్థలం ఉండాలి అనేది క్వశ్చన్. దీనికి సంబంధించింది మనం చూద్దాం. ఒక స్థలం, ఇప్పుడు మనం చూసేది ఇది ఒక స్థలం, ఇది ఒక ఇల్లు అనుకుంటే ఈస్ట్, వెస్ట్, సౌత్ ఈ విధంగా ఉన్నప్పుడు మనకు కాంపౌండ్ వాల్ అనేది ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఇది రోడ్, ఎటు సైడ్ మనం ఎక్కువ తీసుకోవాలి అని మనం గమనించినప్పుడు సౌత్ రోడ్ నుంచి వచ్చినప్పుడు చాలా వరకు ఏం చేస్తుంటారు అంటే ఈస్ట్ సైడ్ డోర్ పెడుతూ ఉంటారు. ఈస్ట్ సైడ్ డోర్ పెట్టినప్పుడు మనము రావాలి అనుకుంటే ఈ విధంగా వచ్చి ఇట్లా ఎంటర్ అవుతూ ఉంటాము. సో అది రాంగు. ఫస్ట్ డోర్స్ డిస్కషన్ అయినప్పుడు నేను అది మాట్లాడతాను. ఇప్పుడు ఇక్కడ మనం గమనిస్తే ఏంటంటే సెట్ బ్యాక్స్ గురించి గమనించినప్పుడు ఒక ఒక కాంపౌండ్ వాల్ ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. East, west, north, south. South road అయినప్పుడు మనకు ఈ విధంగా, ఇది మనకు ఎగ్జాంపుల్ అనుకుంటే ఇట్లా ఎంటర్ అయినప్పుడు, ఈ విధంగా ఎంటర్ అయినప్పుడు మనకు ఫ్రంట్ ఎక్కడైతే ఉంటుందో ఫ్రంట్ సైడ్ అనేది ఎక్కువ ప్లేస్ ఉండాలి. అది ఏ ఫేసింగ్ అయినా కానివ్వండి, ఫ్రంట్ సైడ్ అనేది ఎక్కువ ప్లేస్ ఉండాలి. ఆ నార్త్కి మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ సౌత్ సైడ్ ఫేసింగ్ ఉంటే సౌత్ సైడ్ ఎక్కువ ఉండాలి, ఈస్ట్ అయితే ఈస్ట్ సైడ్ ఎక్కువ ఉండాలి, నార్త్ అయితే నార్త్ సైడ్ ఎక్కువ ఉండాలి, వెస్ట్ అయితే వెస్ట్ సైడ్ ఎక్కువ ఉండాలి. అట్లా దీని ప్రకారంగా మనం చూస్తాం. ఇప్పుడు ఇది సౌత్ అయితే దీది ఎక్కువ ఎగ్జాంపుల్ ఇది ఒక ఫిఫ్టీన్ ఫీట్ ఉంటే దీనికంటే ఎక్కువనే ఉండాలి, ఒక ట్వంటీ ఫీట్ వరకు. ఈ రిమైనింగ్ యాక్చువల్ రూల్ అంటే ఒక ఇంటికి కరెక్ట్గా చేస్తే ఈ విధంగా అనేది రావాలి. త్రీ సైడ్స్ త్రీ సైడ్స్ ఈక్వల్గా ఉండాలి. ఈక్వల్గా ఉండి రిమైనింగ్ మనకు రోడ్ సైడ్ ఏదైతే ఉంటుందో రోడ్ సైడ్ అనేది సెట్ బ్యాక్స్ చాలా ఎక్కువ ఉండాలి. అంటే దీనికి డబల్ అనుకోండి. అది మీకు ఆ దాంట్లో పాయింట్ ఏముందో మీకు అర్థమైతే అది క్లియర్ అవుతుంది. నేను ఏమంటున్నా అంటే అది ఏ ఫేసింగ్ అన్నా అవ్వండి, దక్షిణమా, ఈస్ట్, తూర్పా, పడమరనా, ఉత్తరమా, అది ఏదైనా కానివ్వండి, మనకు తీసుకోవాలి అంటే సెట్ బ్యాక్స్ తీసుకోవాలి అంటే మెయిన్గా మనం రోడ్ సైడ్ ఏదైతే ఉంటుందో ఆ రోడ్ సైడ్ అనేది ఎక్స్ట్రా ఎక్కువ తీసుకోవాలి, రిమైనింగ్ అనేది తక్కువ తీసుకోవాలి. దీని ప్రకారంగా తీసుకోవడం చాలా మంచిది, మీరు గమనించండి. ఇంకా మీరు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో లేదా వాట్సాప్ చేసినా సరిపోతుంది. నేను దానికి సంబంధించినది వీడియో కానీ లేదంటే మీకు ఆన్సర్ కానీ చేస్తాను.
మా నా కంటెంట్ మీకు నచ్చి ఉంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. Thank you.